తెలుగు రాష్ట్రాల ప్రజలకు అలనాటి హీరోయిన్ నటి కాంచన సుపరిచితురాలే. సిక్స్టీస్ సెవెంటీస్లో హీరోయిన్గా వెలుగు వెలిగిన ఆమె మొదట ఎయిర్ హోస్టర్గా ఉద్యోగం చేసిన ఆమె హీరోయిన్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వంటి అగ్ర హీరోల సరసన నటించి మంచి గుర్తింపు పొందారు. తెలుగులోనే కాకుండా తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో నటించి ఎన్నో హిట్స్ అందుకున్నారు. ప్రేమ్ నగర్, కృష్ణావతారం, ఆనంద్ భైరవి వంటి సినిమాల్లో నటించారు. కాంచన అసలు పేరు వసుంధర. తెలుగు కుటుంబమే అయినప్పటికీ పుట్టింది పెరిగింది అంతా చెన్నైలోనే. అయితే దాదాపు రెండు వందలకు పైగా సినిమాల్లో నటించిన ఆస్తి బాగానే సంపాదించారు. కానీ పెళ్లి చేసుకోకుండా సింగిల్గానే ఉండిపోయారామె. వెండి తెరపై తన అందం, అభినయంతో ఆకట్టుకున్న కాంచన నిజ జీవితంలో కూడా ఎందరికో ఆదర్శంగా నిలిచేలా సేవా కార్యక్రమాలు సైతం నిర్వహించారు. దాదాపు నలభై ఏళ్ల తరువాత అర్జున్ రెడ్డి చిత్రంతో సినిమాలోకి రీఎంట్రీ ఇచ్చారు. విజయ్ దేవరకొండకు నాన్నమ్మగా నటించి మళ్లీ అలరించారు. అయితే వందల కోట్ల ఆస్తులు సంపాదించిన కాంచన చెన్నైలో ఖరీదైన బంగ్లాలో నివసిస్తూ బ్రాండ్ న్యూ కారులో ప్రయాణించేవారు. అలాంటి కాంచన ఇప్పుడు అదే చెన్నై రోడ్లపై సాదాసీదా మహిళగా జీవిస్తున్నారు. ప్రస్తుతం బెంగళూరు శివారు ప్రాంతాల్లో నివసిస్తూ చాలా సాధారణమైన జీవితాన్ని గడుపుతున్నారు ఆమె. తన ఇంటికి దగ్గరలో ఉన్న ఒక గుడిలో ఆధ్యాత్మిక సేవలో పాల్గొంటూ ఉంటున్నారు. తన ఆస్తిని దానం చేసి ఇప్పుడు సామాన్యరాలిగా జీవిస్తున్నారామె. రీసెంట్గానే ఏవిఎం స్టూడియో అధినేత శరవణన్ మరణించడంతో నివాళి అర్పించేందుకు వచ్చిన ఆమె చాలా సాధారణంగా కనిపించారు. ఆటోలో వచ్చిన ఆమె తిరిగి ఆటోలోనే వెళ్ళిపోయారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సీనియర్ నటి సాధారణ వ్యక్తుల ఆటోలో రావడం ఏంటని చర్చనీయాంశం అవుతుంది. అందుకు కారణం కూడా ఉందని ఆమె సన్నిహితులు చెబుతున్నారు. ఒంటరిగా నివసిస్తున్న ఆమె తన ఆస్తులను పేదలకు దానం చేశారు. అలాగే కలియుగ దైవం వెంకటేశ్వరుడికి రెండు వేల పదిలోనే పదిహేను కోట్లు విరాళమిచ్చారు. ఇప్పుడు వాటి విలువ దాదాపు వంద కోట్లు పైమాటనే గతంలో ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె చెప్పారు. ప్రస్తుతం తన చెల్లెడి దగ్గర ఉంటున్నానని ఆమె వెల్లడించారు. దేవుడి దయ వల్ల చాలా బాగున్నానని ఆమె ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు.